ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 26 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 3వ వచనం. అతడు తృణీకరింపబడిన వాడును, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుష్యులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడినవాడు గనక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ, మూడవ భాగం, దుఃఖాక్రాంతుడు. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సయ్య, మూడవ భాగం, దుఃఖాక్రాంతుడు. వ్యాఖ్యానం: దేవుని ప్రియకుమారుడు తృణీకరింపబడినందుకు మనం ఆశ్చర్యపోతున్నామా? యెషయా ముందుగానే ప్రవచించిన వీటి నెరవేర్పు చూడాలంటే మనం సువార్తలను తప్పక చదవాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 25వ వచనంలో నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 4వ వచనంలోని మాట ప్రస్తావించబడింది. నిర్హేతుకముగా అను మాటకు కారణము లేకుండా లేక ఊరకనే అని అర్థం. ఆయన ఏ హేతువు లేకుండా ప్రేమించాడు. అదేవిధంగా ఆయనను హేతువు లేకుండానే ద్వేషించారు. సువార్త పనిలో నిమగ్నమైన వారెవరైనా సరే నరుల హృదయములలో క్రీస్తు ఎడల దాగి ఉన్న శత్రుత్వాన్ని వెంటనే కనిపెట్టగలరు. ఆ తరువాత విసర్జింపబడెను అను మాటను చూస్తాం. దీనికి ఒంటరిగా విడిచిపెట్టబడెను లేక దూరముగా ఉంచబడెను అని అర్థం. మెస్సీయ చుట్టూ ఆయన శిష్యులు ఉన్నారు. బాధల నుండి స్వస్థత కోరుచు జనులు సమూహములుగా ఆయన యొద్దకు వచ్చి ఉన్నారు. అయినను ఆయన ఒంటరిగానే ఉన్నట్లు సువార్తలలో కొట్టొచ్చినట్లు కనబడుతుంది. ఆయనకు అతి సన్నిహితులైన వారు కూడా ఆయనను ఎప్పుడూ సరిగా అర్థం చేసుకోలేదు. ఇంతకు మించిన ఒంటరితనం ఇంకేముంటుంది? ఆ విధంగా ఆయన దుఃఖాక్రాంతుడు, వ్యసనాక్రాంతుడు అయ్యాడు. సైన్యములకు అధిపతియగు యెహోవాయగు ఆయన శరీరధారిగా ప్రత్యక్షమై బాధాభరితమైన మన జీవితాలలో ప్రవేశించిన ఆయనకు ఈ విధంగా జరగటం మన గ్రహింపుకు చాలా కష్టం. దుఃఖము అను మాటను బాధ అని కూడా అనువదించవచ్చును. అయితే ఈ విధంగా జరగటం ఎలా సాధ్యం? దీనిని వివరించటం కానీ గ్రహించటం కానీ మనకు చేత కాదు. మనం చేయవలసిందల్లా ఆయనను ఆరాధించటమే. ఆయన ఎడల వారు చూపిన వ్యతిరేకత అంతా మనుష్యులు చూడనొల్లని వాడుగా ఉండెను అను మాటలలో వ్యక్తమవుచున్నది.
మెస్సీయా దీనుడై మందలో బలహీనమైన వారితో, బాధ నొందుచున్న వారితో కలిసి ఉండటం చూచి మతాచారాలతో కూడిన వారి అహంకారము అంగీకరించలేకపోయింది. రోమియుల నుండి విడిపించగల మెస్సీయ కొరకు ఎదురు చూస్తున్న ఆ జనమునకు ఇది ఒక గొప్ప అవమానం. వారు ఆయనను తృణీకరించటమే కాదు, ఎన్నిక చేయలేదు కూడా. వారిలో గూడు కట్టుకున్న ఇట్టి ధోరణి ఆయనకు రోమియుల శిలువ మరణము విధించునట్లుగా పరిణమించింది. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.